హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఓటింగ్ అనేది మనకి చాలా ముఖ్యమైన విషయం. మనం మనకు కావాల్సిన మంచి నాయకులను ఎన్నుకోవడంలో ఓటింగ్ అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. నీకు ఒక వంద రూపాయలు, రెండు వందలు లేదా ఒక వాటర్ బాటిల్ లేదా ఒక పలావ్ ప్యాకెట్ ఇచ్చారని చెప్పి ఆడికి ఓటు వేసేసావు అనుకో, ఐదు సంవత్సరాలు భరించాలి. కాబట్టి మీరు డబ్బులకి ఆశపడకుండా మంచి వ్యక్తులను ఎన్నుకోండి. అలా ఎన్నుకోవడం వల్ల మన సమాజం, మనం, మన దేశం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే, నా ఒక్కడి ఓటు వల్ల నేను వేసినా వేయకపోయినా వెళ్ళిపోతుంది కదా అనే ఆలోచన మాత్రం మానేయండి. ఎందుకంటే నీ ఒక్క ఓటు ఒక్కోసారి అదే డిసైడ్ ఫ్యాక్టర్ అవ్వచ్చు. కాబట్టి అర్థం చేసుకోండి. జై హింద్.